శ్రీశైలం జలాశయం బ్యాక్ వాటర్లో విస్తరిస్తున్న గుర్రపు డెక్క ఆకు. నంద్యాల జిల్లా శ్రీశైలం జలాశయం బ్యాక్ వాటర్లో గుర్రపు డెక్క ఆకు విస్తరిస్తుంది. కృష్ణానది పరివాహక ప్రాంతాల నుండి ఈ గుర్రపు డెక్క వరద ప్రవాహానికి కొట్టుకొని వచ్చి శ్రీశైలం జలాశయం బ్యాక్ వాటర్లో చేరింది. గుర్రపు డెక్క ఆకు ఉద్యానవనంలాగా డ్యాంలో అల్లుకుపోతుంది. తొలగించకుంటే ఆకులు కుళ్ళిపోయి నీరు కలుషితమయ్యే ప్రమాదం ఉందని మరియు చేపలు వృద్ధికి ఇబ్బందులు పడనున్నాయని పలువురు తెలిపారు. అధికారులు స్పందించి పూర్తి స్థాయిలో విస్తరించకముందే తొలగించాల్సిన అవసరం ఉందని పలువురు కోరారు.